Hi hello friends, good morning. వచ్చేసాను మీతెలుగు రైతుబిడ్డ. అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగుంటే నేను బాగున్నట్టే ఫ్రెండ్స్. పొద్దున్నే పొలం దగ్గరికి వచ్చాం ఫ్రెండ్స్. పొలం దగ్గర మోటార్ అలా ఆడుతూ ఉంది. పొలాలకు నీళ్ళు అలా పోతూ ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, సూర్యుడు బగబగ మండుతున్నాడు. ఫ్రెండ్స్, మొన్న గోరుచుక్కుళ్ళు, బెండ, గోంగూర మొక్కలు నాటాం కదా ఫ్రెండ్స్. అవిగోండి మొక్కలు మొలిచాయి బాగా నీట్గా, చదరంగా బాగా మొలిచాయి. చూడండి, వేసి 5 డేస్ అవుతుంది. మధ్యలో ఒక వాన పడిందనమాట. వానలో నత్రజని లెవెల్స్ ఉంటాయి కాబట్టి గబిక్కున మొలక అనేది వచ్చింది. ఓ పక్క అనేది గడ్డి ఉంటే గడ్డి అంతా తవ్వేశారు. ఇంకొక పక్క మూలన ఉంది కొద్దిగా, అది ఈవినింగ్ తవ్వేస్తారు. టోటల్గా ఇలా ఉంది. ఓకే ఫ్రెండ్స్, అదిగాక నిన్న నిమ్మ చెట్లు 2, బత్తాయి చెట్లు ఒక 3 నాటడం జరిగింది. ఇంతకుముందు సపోటా మొక్క నేనే నాటాను ఫ్రెండ్స్. దాని పక్కనే ఒక బత్తాయి చెట్టు నాటారు. ఇదిగో ఇక్కడ ఒక నిమ్మ చెట్టు నాటడం జరిగింది. ఎలా పెరుగుతుందో చూడాలి తర్వాత. ఇదిగో ఇక్కడ కూడా ఒక బత్తాయి చెట్టు అనేది ఉంది. ఇక్కడ ఒక బత్తాయి చెట్టు ఉంది. ఇంతకు ముందు మిరప చెట్లు నాటాం కదా, అవి కొంచెం పెద్దగా అయ్యాయి, పచ్చగా ఉన్నాయి. ఇదిగో ఇక్కడ ఒక బత్తాయి చెట్టు ఉంది. ఇదిగో ఇక్కడ కూడా కనిపిస్తుంది కదా, ఇది కూడా బత్తాయి చెట్టు అనమాట ఫ్రెండ్స్. ఇదిగోండి మునగ చెట్టు ఉంది. ఇదిగో జామ చెట్టు, జామకాయలు కూడా ఉన్నాయి జామ చెట్టుకి. ఇదిగోండి జామకాయ. మీలో ఎంతమందికి జామకాయ ఇష్టమో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది కూడా మంచి కాపు మీద ఉంది. కాయ అనేది పాకానికి వచ్చింది. జామకాయలు ఉన్నాయి చెట్టుకి, ఈవినింగ్ కొయ్యాలి.
ఇదిగో అక్కడ మునగ చెట్టు అనేది ఉంది. కొబ్బరి చెట్లు అప్పుడు నాటాము, కొంచెం పెద్ద అయ్యాయి. కొబ్బరి చెట్లు పెరగడానికి చాలా టైం పట్టేటట్టున్నది. అదిగోండి మునగ చెట్టు అనేది పూత మీద ఉంది. ఆ పూత కాయ నిలబడుతుంది తర్వాత. ఇదిగో ఫ్రెండ్స్, బోర్ నుంచి వాటర్ అనేవి అలా వస్తూ ఉన్నాయి. ఇదిగోండి బర్రెలకు గడ్డి అనేది ఇక్కడ ఉంది. వ్యూ అనేది చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇక్కడ అంతా వాటర్ పారింది పొలంలో. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. జై కిసాన్, జై జవాన్. Bye friends.